ఓపెన్ చేయి, ఇది చేయి. ప్లేట్ మీద దీంట్లో ప్లేట్లో ఉంది, ఇదే చేయి అక్కడ.
ఇదిగోపా.
సరే చెయ్యి, అదో ఒకటి చెయ్యి.
దాంట్లోకి ఎవరి దాంట్లో దాంట్లోకి
ఇంత పట్టుకోపు నువ్వు అట్లా మీది ఒకటి రావుడే కింద పడిపోతుంది తెలుసు, అట్లే ఉంటాడు.
ఏ చికెన్ ఇది
ఏం గొరిమట్టం కూడా ఉన్నావా?
మూడే మూడు మూడు ఎవరు
ఎన్నున్నాయినా ఇప్పుడు ఇప్పుడు
మటన్ అంటే కదరా,
మటన్ బిర్యానీ అంటే ఫస్ట్ మటన్
నేను అట్లే అనుకుంటే ఆ కలర్ చూసి అట్లే అనుకుంటే ఇంట్లో పోయి ఓపెన్ చేస్తే ఇదే అనుకుంటే.
దీంట్లోకి ఏంది లేదు అంతేనా ఇది?
ఉంది చూడు, షేర్వాజీ ఉంది, పెరుగుది పెరుగు
సూపులో ఉంది.
హై
యాడ దీంట్లో ఆడుంది?
ఈ కవర్లలో ఉన్నాయి చూడే.
ఇంకోసారి నా పెట్ట కాపం చేస్తారా పిలుతున్నావు. ఇదే ఉన్నింటి ఇది ఎక్కడ బాయ్ మరి ఆడి బాయా
కాదు
ఏంది
రసం అంట
కోడి తినేసిందేమో రసంని.
నీకు కట్టించిందా రసము? మరి దీంట్లోకి వేసింది
నాకేం తెలుసు నేను ఏమో.
కాదు, రసం వేసింటే ఎక్కిపోయి మరి. కానీ నేను నింపుతాను పర్సెంట్ మరి ఈ కొండ కూడా వేస్ట్ అప్పు.
కానీ ఇంకోటి ఆడ ఆఫర్ ఇంకోటి ఉంది కదా,
ఒకటి మిస్ అయింది శంకర్ నాయక్.
అది లే, మూడే కట్టించింది అది మూడే ఉండేది.
దిగిపోయినాడు ఇంకోటి ఎవడన్నా?
తెగిపోయినాడు కూడా.
ఒరే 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 ఒరే.
మళ్ళీ ఐదు ఉన్నాయప్ప.
అంతే మూడు ముక్కలు ఉన్నాయప్ప. ఇది నూట ఇరవై రూపాయలు అంబూరు దమ్ బిర్యానీ.
ఓపెన్ చేసి చూద్దాం. ఆ కవర్లో ఏం లేదులే, ఇంకా దేవతన దాంట్లో నీళ్ళు పోతావా?
నీళ్ళు పోసుకోవాల
పోసి. అయ్యా చేయగడుకు చేయగడుకుని పోస్తావా?
నీళ్ళు నీళ్ళు పోతాడు.
చేరవలేదు కదా, దాంట్లోకి ఏమో పోతాడేమో అని డౌట్ వచ్చి.
సేర్వా చూడు,
లేదు,
పీసులు పీసులు ఏవి లేవు దీంట్లోనా?
పీసులు ఉన్నాయి ఉన్నాయి
ఇదో ఒకటి
రెండు ఉన్నాయప్ప, మూడే.
పైకెత్తు
కాలుతుందప్ప ఇది.
కాలుదే కానీ లేవు, ఏం కాదు కానీ అన్న.
అవును అంతేలే. ఇదప్ప ఒకటి, రెండు బిర్యానీలు ఒకటి, మూడు వేసినాడప్ప.
మూడు మూడు పీసులు.
దీంట్లో షేర్వా గిర్వా లేదప్పు. షేర్వా ముందు బాగుండు. పొడి పొడి అన్నం ఇది.
ఎడం చేత తింటావే నువ్వు?
దాంట్లో ఎంత కనిపిస్తుంది,
అయ్యా
బాగానే ఉంది.
పర్వాలేదా? మొత్తం
షేర్వా వచ్చేది మర్చిపోయినాడు. రైస్ అయితే బాగానే ఉంది, బాగా కాలుతుంది ఇంకా.
పిడిచి పిడిచి నోటి చేస్తావే నువ్వు?
చిన్న పిలుసు పిలుసు ఏమన్నా చూడు, పర్వాలేదు, టేస్ట్ బాగుంది. కారం ఉప్పు
నేను ఇదే బిర్యానీ తిన్నాను, అందుకోసం నేను తినలేకపోతున్నాను. మళ్ళీ మీరు కామెంట్ చేయొద్దండి. అండి అది పుట్టపర్తిలో స్టాప్ ఉంది, ధర్మవరం స్టాప్ మనకి పెనుగుండలో లేదు, ఇక్కడ నుంచి పోవచ్చు.
బాగుంది, బాగుంటుంది.
పర్వాలే, ముక్క ముక్క బాగుంది,
బాగుందా? తిను.
బాగుంది.
మంది ఆడ కాసుకుంటే వాళ్ళు మాత్రం ఎట్లా ఇది చేస్తారు చెప్పు.
ఇంకా కొంచెం ఉడకాల్సిందా, రైస్ అయితే టేస్ట్ బాగుంది, ముక్క కొంచెం ఉడకాల్సిందే.
కాదు.
షేర్వా చేసింది లేదప్పా, షేర్వా మర్చిపోయడం లేదు, షేర్వా లేదు.
సేరా మర్చిపోయినాడంటావా?
ఇవాళ నేను ఉండకూడదు, తినాలి తిండ్రి. నాకు time to and time.
Um. Sugar ఉందేనా?
కాదు.
మరి?
అంటే భోజనం అంతే, నేను ముందు నుండి అంతే.
అవును, అవునులే అవునులే.
ఆరు గంట సేపు అయ్యి.
ఏ గంట కాసుకున్నారు అడుకే కాదా?
మటన్ బిర్యానీ అని చెప్పి
ఫస్ట్ టైం అయిపోయింది, సెకండ్ టైం చేసేటప్పుడు లేట్ అయింది.
ఆ, అదే మరి.
పదహైదు నిమిషాలు లేట్ అయింది సెకండ్ టైంకి.
ఫస్ట్గా తినమన్నప్పుడు తినేలా.
అంటే ఏం మింగేది ఉడికే తిన్నదా?
మింగు.
మింగుకోవడానికి నమ్మలేదా?
అట్లా మింగేసేయి, అరిగిపోతుంది కానీ.
ఎట్లా అయిపోతున్నాయి పెద్ద మనిషి, బాగా చెప్తావు నువ్వు.
ఆ?
ఎట్లా చెప్తావు నువ్వు?
అదే అదే అమ్ముకుందే పొడుగుది అది ఇది.
ఆ,
అది చూపించది, అది అట్లా మింగేసేది తీసుకొని.
ఇందో.
ఆ, తీసుకొని మింగు.
ఆ, మింగుతా అంతే.
అదే అదే ఆ, అట్లా మింగేసి అయ్య పీకేసా ఓయమ్మ.
ఉమ్. బాగుంది.
బాగుందే?
బాగుంది.
టేస్ట్?
టేస్ట్ బాగుంది.
ఎముక బాగుంది.
నమ్మకా బాగుంది. షేర్వా మన కొండప
ఆ. లేకుండా చేసినాడంట.
గుడిపిస్తున్నాడు దీన్ని. ఉమ్. అది తీసినా వీడియో చూసినా మేడం.